Hi friends, welcome to our channel Kanchana kadhalu. ఈ రోజు మనం మర్యాద రామన్న కథలో నుంచి మొగుడు పెళ్ళాం అనే ఒక మంచి కథను విందామండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మర్యాద రామన్న దగ్గరికి ఆ రోజు ప్రొద్దున్నే ఒక భార్యాభర్తల తగు వచ్చింది. భార్య చాలా అమాయకురాలు. పాపం భర్త కూడా చెడ్డవాడేం కాదు గాని తన మాట నెగ్గడం లేదనే కారణంతో భార్యతో కాపురం చేయనని మొండిపట్టు పట్టు కూర్చున్నాడు. వీరయ్య తన కూతురికి కిందట ఏడాది పెళ్లి చేశాడు. వియ్యాల వారు కట్న కానుకలు అడగకుండా పెళ్లి ఖర్చులు కూడా సగం పెట్టుకొని మరీ వీరయ్య కూతుర్ని తమ ఇంటి కోడలుగా చేసుకున్నారు. ఆమె భర్త, అత్తమామలు ఆమెను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. ఇప్పుడు ఆమె గర్భవతి ప్రసవించింది. పుట్టింది ఆడపిల్ల. ప్రసవానికి భార్యను పుట్టింటికి పంపించేటప్పుడు మగపిల్లవాడిని మాత్రమే కనమని మరీ మరీ చెప్పి పంపించాడు ఆ భర్త. ఆమె ఆడపిల్లని కన్నది కాబట్టి ఇటువంటి భార్య నాకు వద్దు, నా మాట విన్నప్పుడు నేను ఆమెతో కాపురం చేయను అంటూ మొండి పట్టు పట్టు కూర్చున్నాడు. తల్లి, తండ్రి, అత్తమామలు అయిన వాళ్ళు, చుట్టుప్రక్కల వాళ్ళు అందరూ అతనికి నచ్చచెప్పాలని ప్రయత్నం చేశారు. ఎవ్వరి మాట వినకుండా తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టుగా ఆ మాట మీద కూర్చున్నాడు అతను. ఇక లాభం లేదు అనుకుని అందరూ కలిసి అతన్ని మర్యాద రామన్న దగ్గరకు లాక్కొచ్చి సంగతి మొత్తం చెప్పారు. రామన్నకి ఆ తగు విన్నాక ఆ భర్తకి ఎలా నచ్చ చెప్పాలో అస్సలు అర్థం కాలేదు. కొంతసేపు బాగా ఆలోచించి, నీ భార్య ఆడపిల్లని కన్నది కాబట్టి నువ్వు ఆమెతో కాపురం చేయను అంటున్నావు, అంతేనా అంటూ భర్తను అడిగాడు. అవును అవును, ప్రసవానికి పుట్టింటికి పంపుతూ చెప్పాను. అయినా నా మాట లెక్క చేయకుండా నేను మగపిల్లాడిని కనమంటే ఆమె ఆడపిల్లని కంది, అందుకని ఆమెతో నేను కాపురం చేయను అని మొండిగా మర్యాద రామన్న ప్రశ్నకు జవాబు చెప్పాడు. అయితే నీ భార్యను పుట్టింట్లో వదిలేస్తానంటావు, అంతేనా? అవును, ఆమె అక్కడి నుంచే వచ్చింది కాబట్టి ఆమెను పుట్టింటికే పంపించేస్తాను అన్నాడు. అప్పటిదాకా పరిష్కారం ఆలోచిస్తూనే అతన్ని ప్రశ్నిస్తున్న మర్యాద రామన్నకి ఆ సమాధానంతో పరిష్కారం దొరికి తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. నిజమే, భర్త మాట వినని భార్యతో ఎవ్వరూ కాపురం చేయలేరు. నువ్వు నిరభ్యంతరంగా నీ భార్యను ఆమె పుట్టింట్లో వదిలి వెళ్ళవచ్చు. కాకపోతే ఆమె పుట్టింటి నుంచి నీ ఇంటికి కన్యగా వచ్చింది. నువ్వు ఏం చేస్తావో ఏమో, ఆమెను కన్యగా మార్చి దింపి వెళ్ళిపోవచ్చు అన్నాడు. అదెలా సాధ్యం అంటూ తెల్లమొహం వేశాడు ఆ భర్త. ఎందుకు కాదు, మగపిల్లాడు కావాలని నువ్వు అనుకుంటే నీ మాట వినకుండా నీ భార్య తాను కావాలనుకున్న ఆడపిల్లను కనగాలేంది కన్యగా తెచ్చుకొని తల్లిని చేసిన నువ్వు ఆమెను వద్దు అనుకునేటప్పుడు ఆమెను కన్యగా మార్చి పంపలేవా అంటూ ప్రశ్నించాడు మర్యాద రామన్న. రామన్న మాటలకు అతనికి బాగా కనువిప్పు కలిగి అందరినీ క్షమించమని వేడుకున్నాడు. అతనిలో మార్పు కలిగినందుకు అందరూ చాలా సంతోషించారు. భార్యాభర్తలను కలిపినందుకు అందరూ మర్యాద రామన్నకి నమస్కారం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కథ సమాప్తం. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ కథకు ఒక లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.